పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక.
యేసుక్రీస్తు ఎక్కడ శ్రమపడ్డాడు? యేసుక్రీస్తు ఎక్కడ శ్రమపడ్డాడు? బాగా గమనించండి. దేవుని శ్రమలు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఈ భూమి మీదకి శరీరధారిగా రావడమే శ్రమ. ఉదాహరణకు ఒక పెద్ద బంగ్లాలో ఉన్న వ్యక్తి, చాలా రిచెస్ట్ పర్సన్, ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో అంత ధనవంతుడు లేనే లేడు. పాపము ఆయన వచ్చి ఫుట్పాత్ మీద కూర్చున్నాడు అనుకోండి, మీరు గుర్తుపట్టేశారు. అది జరుగుతుందా? బహు ధనవంతుడైన వాడు వచ్చి ఫుట్పాత్ మీద కూర్చున్నాడు అనుకోండి, అది జరుగుతుందా? అది మనం ఎక్స్పెక్ట్ చేస్తామా? యేసుక్రీస్తు మిక్కిలి ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, పరిశుద్ధుడు, మహోన్నతుడు, సృష్టికర్త, మహాగణుడు, మహోన్నతుడు. ఆయనకు శ్రమలే లేవండి. కానీ కోరుకొని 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 నిన్ను చూసి నిన్ను చూసి నిన్ను చూసి నీ పరిస్థితుల్లోకి ఆయన అనుభవించడానికి, నీ పరిస్థితులను అనుభవించడానికి, నీ మానసిక స్థితిని అనుభవించడానికి, నీ శరీర పరిస్థితిని అనుభవించడానికి, శాపగ్రస్తమైన దాన్ని అనుభవించడానికి, బలహీనతను బంధకాలను అనుభవించడానికి నిన్ను చూచి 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 ఆయన శరీరధారిగా వచ్చాడు. ఈరోజు దేవునికి శ్రమ ఏంటో తెలుసా? నిన్ను ప్రేమించడం. రెండు, నిన్ను ప్రేమించిన కారణం చేత నువ్వు ఎలా ఉన్నావో అలాగా ఆయన భూమికి వచ్చి ఉన్నాడు. ఆయన నీలాగా ఆయన వచ్చి ఉన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 1 వచనంలో మనం చూస్తున్నాం, క్రీస్తు శరీరములో శ్రమ పడెను కనుక. క్రీస్తు ఎక్కడ శ్రమలు అనుభవించాడు? పరలోకంలో ఉండి ఆయన శ్రమను అనుభవించలేదండి. భూమి మీదకి ఆయన వచ్చి ఆయన శ్రమను అనుభవించాడు. అంటే దాని అర్థం ఏంటంటే దేవునికి కష్టాలు లేవు, దేవునికి శ్రమ లేదు. కానీ భూమి మీద ఎవరినైతే ఆయన చేశాడో వారి కష్టమును గురించి ఆయన కష్టపడ్డాడు, శ్రమపడ్డాడు.